AIFTU రాష్ట్ర జనరల్ కౌన్సిల్ ఆదివారం గోదావరిఖని రాజ్యలక్ష్మి గార్డెన్లో జరిగింది. యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు ఎస్ అనసూయ పతాకావిష్కరణతో ప్రారంభమైన కౌన్సిల్కు ప్రొఫెసర్ లక్ష్మీనారాయణ, తెలంగాణ విద్యావంతుల వేదిక రాష్ట్ర అధ్యక్షులు అంబటి నాగయ్య, అరుణోదయ నాయకురాలు విమలక్క, రైతు కూలీ సంఘం అధ్యక్షులు నాగిరెడ్డి, మాతంగి రాయమల్లు, టి రత్నకుమార్, మేకల పోచమల్లు, జి రాములు, మల్లేశం, ఎస్ లావణ్య, వెల్తూరు సదానందం తదితరులు హాజరై మాట్లాడారు. కార్పొరేటీకరణను వ్యతిరేకిస్తూ పోరాటాలు కొనసాగించాలని పిలుపునిచ్చారు. దేశంలో కార్మికుల హక్కులన్నీ ఒక్కొక్కటిగా హరించబడుతున్నాయని, సామ్రాజ్యవాదం, విషపు కుట్రలకు భారత దళారీ పాలక సంఘాలు వంత పాడుతున్నాయని మండిపడ్డారు. ప్రధాని మోడీ ఆదాని అంబానీల సేవలో మునిగిపోయాడని ఆరోపించారు. సింగరేణిలో ఎన్నో త్యాగాలు చేసిన అమరవీరులకు జోహార్లు అర్పించారు. నలభై నాలుగు కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు కోడులుగా చేయడం కార్మిక వర్గాన్ని వంచడమేనని అన్నారు. పాలకుల కుట్రలకు వ్యతిరేకంగా సంఘటితంగా పోరాడాలని పిలుపునిచ్చారు.
మీ ర్యాలీ చూసిన తర్వాత డప్పుల చప్పట్లు, కోలాటాలు, దానిపైన అది జరుగుతున్నప్పుడు మాలాంటి వాళ్ళు ఎంతో స్ఫూర్తి పొందడమే కాకుండా ఇంతకుముందు చెప్పినట్టుగా ఈ సింగరేణి ప్రైవేటీకరణను ఆపడానికి ఇది ఒక మొదటి మెట్టుగా మనం పరిగణించవచ్చు. సింగరేణి ప్రైవేటీకరణ ఆపడం అనేది ఇవాళ సింగరేణి కార్మికుల కోసమే కాదు, ఇది మొత్తం ఒక ప్రైవేటీకరణ విధానాన్ని దేశవ్యాప్తంగా ఆపడానికి ఈ ప్రాంతంలో జరిగిన పోరాటాలు అప్పుడప్పుడు మేము చిన్నప్పుడైనా విద్యార్థి దశలోనైనా విన్నాం. అటువంటి ఒక ఒక సమరశీల పోరాటం కోసం ఇవాళ సభ ఒక ఒక విత్తనంగా ఉంటుందని భావిస్తూ, ఒకటేమిటంటే ఈ దేశంలో అసమానతలు, దోపిడీ సమాజం ఉన్నంత వరకు అసమానతలు పెరుగుతాయి. ఒక్క శాతం ధనవంతుల చేతుల్లో నలభై శాతం దేశ సంపద కేంద్రీకృతమైంది. ఇది మనం చెప్పిన విషయాలు కాదు. ఆక్స్ఫామ్ రిపోర్ట్లో ఒక్క పది శాతం ధనవంతుల చేతుల్లో దేశ సంపద అరవై శాతం కైవసం చేసుకున్నారు.
ఆదాని అనేవాడు రెండు వేల పద్నాలుగులో ఆయనకున్న ఆస్తుల విలువ యాభై ఒక్క వేల కోట్లు. కానీ మోడీ వచ్చిన తర్వాత ఎనిమిది సంవత్సరాలలో పన్నెండు లక్షల కోట్లకు పెరిగింది. యాభై ఒక్క వేల కోట్లు ఎక్కడ, పన్నెండు లక్షల కోట్లు ఎక్కడ? అందుకోసమే దావోస్లో ఈ రిపోర్ట్ను విడుదల చేస్తూ విడుదల చేసిన వాళ్ళే ఏమన్నారంటే, ఆదానికి గత మూడు సంవత్సరాలలో పెరిగిన ఆస్తిలో, మొత్తం ఆస్తిలో కాదు, ఒక మూడు సంవత్సరాలలో పెరిగిన ఆస్తిలో ఐదు శాతం పన్ను వేస్తే దేశంలో యాభై లక్షల టీచర్లకు జీతాలు ఇవ్వవచ్చు అని చెప్పారు. యాభై లక్షల జీతాలు. అలాగే ఈ పది శాతం ఎవరైతే కుబేరులు అంటున్నారు, శతకోటీశ్వరులు అంటున్నారో, బిలియనీర్స్ అంటున్నారో, వాళ్ళ మీద ఐదు శాతం పన్ను వేస్తే దేశం మొత్తం మీద బాల కార్మికతను నిర్మూలించవచ్చని రిపోర్ట్ ఇచ్చిన వాళ్ళే అక్కడ చెప్పారు. దోపిడీ సమాజంలో కార్మికులను దోపిడీ చేయడం ద్వారానే ఇక్కడ ఆస్తులు సృష్టించబడతాయి, సంపద సృష్టించబడుతుంది. వేరే వాళ్ళు ఎవడు సృష్టించలేడు. కార్మికులు తప్ప వేరే ఏ సెక్షన్ కూడా ప్రజలలో సంపదను సృష్టించలేదు. అదే మిగులు విలువల సిద్ధాంతం, థియరీస్ ఆఫ్ సర్ప్లస్ వాల్యూ. రెండవది ఏమంటే, ఈ దోపిడీ జరుగుతుంది కాబట్టి ఈ దోపిడీ జరుగుతుంది కాబట్టి ప్రపంచంలో కానీ దేశంలో కానీ అసమానతలు పెరుగుతాయి. ఈ అసమానతలు పెరుగుతాయని ఇప్పుడు మనం చెప్పింది కాదు, ఆక్స్ఫామ్ రిపోర్ట్ వాళ్ళు చెప్పారు. ఈ సిద్ధాంతాలు దీన్ని ఇంతవరకు ఒప్పుకోకపోవచ్చు, మాకు మార్క్సిజం మేము ఒప్పుకోమని అనొచ్చు, కానీ ఇవి తప్పు అని రుజువు చేసిన పరిశోధనలు ఇంతవరకు లేవు.
అనేక సంవత్సరాలుగా కార్మికోద్యమాలు, ఈ కార్మికోద్యమాలలో కొనసాగుతున్నటువంటి సందర్భంలో ఎంతో మంది అమరుల త్యాగం, ఇక్కడ అనేకంగా జరిగినటువంటి పోరాటాలు, ఆ పోరాటాల ఫలితంగా కొన్ని విజయాలు, మళ్ళీ వాటిపైన నిర్బంధాలు, ఆ నిర్బంధాన్ని సైతం ధిక్కరిస్తూ ముందుకు సాగుతున్నటువంటి తీరు మనం ఇవాళ కొత్తగా చెప్పుకునేది కాదు. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎన్ని పోరాటాలు జరిగినాయో, ఎంత నిర్బంధం కొనసాగిందో మనందరికీ తెలిసింది. అయితే ముఖ్యంగా ఇవాళ ఆఖరికి సింగరేణిని కూడా ప్రైవేటీకరణ చేయడానికి చేస్తున్నటువంటి పాలక వర్గాల యొక్క ప్రయత్నాలు, వాటిని తిప్పికొట్టడానికి జరుగుతున్నటువంటి పోరాటాలు కూడా మన ముందున్నాయి. ఇవాళ సింగరేణి ఇవాళ మొత్తంగా ప్రభుత్వ రంగాలను ప్రైవేటీకరణ చేస్తూ ప్రపంచీకరణలో భాగంగా ఈ ప్రైవేటీకరణను ముందుకు తీసుకొచ్చి ప్రజల జీవితాలను రోడ్డున పడేసేటువంటి పరిస్థితిని పాలక వర్గాలు కొనసాగిస్తా ఉన్నాయి. అంతేకాదు, దేశవ్యాప్తంగా కొనసాగుతున్నటువంటి ఫ్యాసిస్టు దాడులు ఒకవైపు, ఇంకొక వైపు అడవి మీద ఆధారపడి అడవి బిడ్డలంతా కూడా ఈ అడవి మాది, అడవి మీద హక్కు మాదే, ఈ అడవి మాదే అని చేస్తున్నటువంటి పోరాటం. కార్మికులు కేవలం కార్మికుల కోసమే పోరాడకుండా దేశంలో ప్రపంచంలో కొనసాగుతున్నటువంటి అనేక పోరాటాలను మేము సైతం అంటూ కూడా అనేక సందర్భాలలో ముందుకు వచ్చినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కామ్రేడ్స్, మన ముందు ఒక పెద్ద లక్ష్యం ఉన్నది. అమరుడు మన ముందుంచినటువంటి ఒక ఆశయం ఉన్నది. ఆ ఆశయాన్ని నెరవేర్చడం కోసం, ఆ లక్ష్యాన్ని చేరుకోవడం కోసం బాధను దిగమింగుకొని అమరుడు చూపినటువంటి బాటలో ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉంది. ప్రైవేటీకరణను ఎదిరించాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రభుత్వ రంగాలను కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అంతిమంగా ప్రజలకే విజయమని మనం చాటి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ప్రధానంగా ఇవాళ ఉన్నటువంటి పౌర సమాజం మీద ఆ బాధ్యత ఉండాలి ఉండాలి అని వాళ్ళు ఆలోచించాలని కూడా కోరుతా ఉన్నాం.
అంతకుముందు అమరవీరులకు నివాళులర్పించి సభ వేదిక వరకు ర్యాలీ నిర్వహించారు. రాష్ట్ర జనరల్ కౌన్సిల్.
జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.